ప్రకాశం జిల్లా మార్కాపురం నందు బీటెక్ కళాశాల నిర్వాకం. మార్కాపురంలో మరోసారి బయటపడిన ఇందిరా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం నిర్వాకం. ఫీజులు కట్టలేదనే నెపంతో హాల్ టికెట్లు ఇచ్చేందుకు నిరాకరణ. దీంతో పరీక్ష రాయలేకపోయినా సుమారు 100 మందికి పైగా ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు. యాజమాన్యం తీరును నిరసిస్తూ కళాశాల వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు.
దాదాపు 100 మంది విద్యార్థులు సెకండ్ ఇయర్ బీటెక్ వాళ్ళకి హాల్ టికెట్లు రానందువలన.
సార్, మాకు ఫస్ట్ ఏం చెప్పారంటే మమ్మల్ని జాయిన్ అయ్యేటప్పుడే యూనివర్సిటీ ఫీజు మీరు కట్టుకోవాలి, జేవిడి పడితే మాత్రం మీరు కట్టాలి అంతే, అంతకు మించి మీరు ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఎటువంటి ప్రెజర్ పెట్టము అని చెప్పి చెప్పారు.
యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటే చాలు. ఇప్పుడు గవర్నమెంట్ వేయలేదని మమ్మల్ని
దానికి మా దగ్గర బాండ్ పేపర్స్ కూడా ఉన్నాయి వాటివి. వాళ్ళు ఇప్పుడు ఏమని ప్రెజర్ చేస్తున్నారంటే 1 lakh కడితే తప్ప మేము మీకు హాల్ టికెట్స్ ఇయ్యము అని చెప్పి చెప్పారు. సర్లే అని చెప్పి ఇస్తారేమో ఇస్తారేమో అని చెప్పి మేము 10:30 వరకు వెయిట్ చేసాం. అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కావట్లే. సార్ వాళ్ళు అయితే అస్సలు రెస్పాండ్ కావట్లే. ఇప్పుడు మాకు రెండు పరిష్కారాలు కావాలి. నెక్స్ట్ మాకు ఓటీ ఎగ్జామ్ ఉంది మాకు ఇప్పుడు, దానికి పాస్ చేపిస్తారా ఒకటి, లేదంటే ఇప్పుడు మనం లోపలికి ఇన్వాల్వ్ చేపిస్తారా రెండు, అంతే సార్. అంతకు మించి మేము ఏం అడగము సార్.
ఆబ్సెంట్ పడితే మాకు ఇంకా మాకు సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు, ఇంకా
చెప్పేది.
మాకు సొల్యూషన్ కావాలి సార్, అంతే సార్.
చదువుకుంది వేస్ట్, మేము ఆబ్సెంట్ అయినట్టు ఫెయిల్.
సార్ అమౌంట్ గవర్నమెంట్ అమౌంట్ పడి మేము కట్టుకోకుండా ఉంటే మా తప్పు ఉండేది సార్. దాని అమౌంట్ పడుకోకుండా మమ్మల్ని అడుగుతున్నారు, పేరెంట్స్ కి ప్రెజర్ పెడుతున్నారంటే మేమేం చేయలేము సార్ దానికి.